Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి, ఈ వ్లాగ్లో నేను రీసెంట్గా అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళాను. నాన్న శివమాల వేసుకున్నాడు, ఇరుముడి కట్టుకుని శ్రీశైలం వెళ్తున్నాడు అనమాట. అమ్మ నాన్న ఇద్దరు వెళ్తున్నారు. ఇంకా ఇంటి దగ్గర కూడా ఎవరు ఉండరు రా అంటే నేను చిన్న చెల్లి ఇద్దరం వెళ్ళాము. ఇరుముడి కట్టే రోజు అనమాట. గురువారం రోజు ఇరుముడి కట్టుకున్నారు. మేము బుధవారం సాయంత్రం పిల్లలు స్కూల్ అయిపోయిన నుంచి ఊరైతే వెళ్ళాము. ఇంక ఇక్కడ గురువారం రోజు మార్నింగ్ టైం వచ్చేసి సిక్స్ అయ్యి ఉంటుందేమో అంతే. ఇంకా సిక్స్ కూడా అయ్యిందో లేదో గుర్తులేదు కానీ గుడికి అయితే వెళ్తున్నాము. మా ఊరు పక్కన ఒక ఊరు ఉంటుంది కడమల కాలువ అని. ఆ ఊర్లో శివనంది అని ఒక గుడి ఉంటుందన్నమాట. పాత గుడి, ఫేమస్ కూడా అనమాట గుడి వచ్చేసి. నాన్న వెళ్దాం రండి చూడలేదు కదా అనేసి చెప్తే ఆ గుడికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ టెంకాయలు కొట్టేసేయాలి అనేసి. ఊర్లో ఊర్లో చుట్టుపక్కల ఏమైనా గుళ్ళు ఉంటాయి కదా, అక్కడ అంతటి టెంకాయలు కొట్టేసుకొని ఇంక ఇరుముడి ఎత్తుకొని శ్రీశైలం అయితే వెళ్తారనమాట. ఇంకా నాన్న వెళ్దాం అని చెప్పేస్తే ఎలాగో చీకట్లోనే లేసాము. ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా స్నానాలు చేసిన తర్వాత నాన్న వెళ్దాం రండి అంటే గుడికి అయితే వచ్చాము. ఇదిగోండి ఇక్కడ ఇదే అనమాట గుడి, శివుని గుడి, శివలింగం ఉంటుందన్నమాట. ఇది చాలా పురాతనమైన గుడి, మా ఊరు నుంచి జస్ట్ దగ్గర అనమాట. మేము స్కూల్లో చదువుకునే రోజుల్లో సండే రోజు అలా మా ఫ్రెండ్స్ అందరం కలిసి గుడికి కూడా వచ్చేవాళ్ళము కార్తీక మాసంలో. అలా మేము పూజ చేసేది అయిపోయిన తర్వాత పూజారి వచ్చేసి ఇంకా మళ్ళీ అభిషేకం చేయించాడనమాట. అంతా కడిగి అభిషేకం చేయించేసి పూజ అయితే చేశారు. అభిషేకం చేసిన తర్వాత పూజ చేసింటే బాగుండేది అనిపించింది, మాకు తెలియదు కదా. మేము చేసిన తర్వాత అయ్యవారు వచ్చి అలా చేశారనమాట. ఇదిగోండి ఆ గుడి వచ్చేసి ఇదే. ఈ గుడిలో నిజంగా పాము ఉంటుంది శివుని చుట్టూ అంటారు. ఎంతవరకు అయితే నాకైతే తెలియదు కానీ చాలామంది అనడంతో విన్నాను నేను కూడా. ఇంక ఇదిగోండి మా చిన్న చెల్లి ఇక్కడ వెళ్తూ ఉంది. మా నాన్న వచ్చేసి అక్కడ బిల్వం చెట్టు ఉందన్నమాట. ఆకులు కావాలి ఇరుముడిలోకి ఇంట్లోకి అనేసి ఆ ఆకుల కోసం వెళ్ళారు తెంపడానికి. ఇంకా తెల్లవారలేదన్నమాట, ఇంకా చీకటి చీకటిగానే ఉంది. ఇంక ఇక్కడ పూజ చేసేసుకొని ముగ్గురము మా పిల్లలందరినీ ఇంటి దగ్గరే వదిలిపెట్టేసి వచ్చాము. మా పిల్లలు ముగ్గురు, మా చిన్న చెల్లి వాళ్ళ పిల్లలు ఇద్దరు. ఇంకా లేయలేకుండా అనమాట మా చిన్న చెల్లి వాళ్ళ పిల్లలు. ఇంకా మేము వెళ్ళి ఇంటికి పోయేసరికి లేచి ఆడుకుంటూ ఉండే. ఇంకా మా అమ్మ వంటగా చేయడం స్టార్ట్ చేసిందనమాట. మేము వెళ్ళి వంట చేసేసి రెడీ అయ్యి గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. అది కూడా చూపిస్తాను, ఈ వీడియో అయితే తీసాను అనమాట. ఈసారి లాస్ట్ టైం వెళ్ళలేదు నేను, ఈసారి అయితే వెళ్ళాను అనమాట. ఇంకా లాస్ట్ సారి వెళ్ళలేకపోయాను, పిల్లలు స్కూల్ ఉండే, అప్పుడు తమ్ముడు ఉండే కాబట్టి వెళ్ళలేదు, ఇంటి దగ్గర తమ్ముడు ఉన్నాడు అనేసి. ఈసారి తమ్ముడు కూడా లేదు కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాల్సి వచ్చింది. ఇంట్లో అయితే ఇలా పూజ అయితే చేసుకున్నాము. ఓన్లీ దీపాలు వెలిగించేసి ఇలా ఇంకా పూజ అంతా చేసేసుకొని నైవేద్యాలు వండినవన్నీ ఇలా పెట్టేసామన్నమాట అరిటాకులో. సింపుల్గా పూజ ఇలా చేసేసుకున్నాము. ఇంకా ఆ రోజు వచ్చేసి భక్షాలు ఏం చేయలేదమ్మా, భక్షాలే చేసుకుందామంటే మేమే వద్దన్నాము, శనగబెల్ల పాయసం చేసుకుందాం అనేసి పాయసము, ఇంకా లెమన్ రైస్, వైట్ రైస్, పప్పు, సాంబారు, వంకాయ కర్రీ. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కు చపాతీ చేసాము, వంకాయ కర్రీ చేసేసి. ఇంక ఇదిగోండి పాయసం వచ్చేసి ఇదే అనమాట. మేము గుడి నుండి ఇంటికి వచ్చేసరికి అమ్మ శనగబ్యాళ్ళు ఉడకబెట్టి పెట్టేసింది, పప్పు పెట్టేసింది, అన్నం కూడా చేసేసింది. నేను వచ్చి పాయసంకి రెడీ చేసేసి ఇంకా వంకాయ కూర చేశాను. పప్పు ఎనిపేసి తర్వాత పెట్టేసి సాంబార్ చేసేసి చిత్రాన్నం తాలింపు అయితే వేసేసాను. ఇంక ఇదిగోండి చేసిన వంటలు వచ్చేసి ఇవే అనమాట. వంకాయ కూర, చపాతి ఉదయం టిఫిన్కి, ఇంకా మధ్యాహ్నానికి వచ్చేసి అన్నము, చిత్రాన్నము, పాయసం, వంకాయ కర్రీ, సాంబార్, పప్పు ఇవన్నీ చేసాము. అమ్మ నాన్న లేకుండా నేను చిన్న చెల్లి ఫస్ట్ టైం అనమాట అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండడం. అది పెళ్ళి అయిన తర్వాత. పెళ్ళి కాకముందు కూడా ఎక్కడికి వెళ్ళేవాళ్ళు కాదులేండి అమ్మ వాళ్ళు. ఈసారి అనమాట ఇంకా తప్పక వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళేది ఉందన్నమాట. ప్రజెంట్ ఇంట్లో అయితే ఇవన్నీ పూజ చేసేసుకొని రెడీగా ఉన్నాము. మేమంతా రెడీ అయ్యి గుడి దగ్గరికి వెళ్ళాలి. ఇరుముడి బియ్యము అన్నీ తీసుకొని నాన్నైతే ఇంకా వెళ్ళిపోయాడు అనమాట గుడి దగ్గరికి. గుడి దగ్గర మా అదే ఇరుముడి కట్టుకుంటారు ఊర్లో చేసిన వాళ్ళంతా. ఇక్కడ మా చిన్నోడు వీడియో తీస్తూ ఉన్నాడు. మేమంతా రెడీ అయ్యి బయటికి వస్తూ ఉన్నాం అనమాట గుడి దగ్గరికి వెళ్ళడానికి. ఇంకా మా అమ్మ వీడియో తీయరా అంటే మా చిన్నోడు వీడియో తీస్తూ ఉన్నాడు. హాయ్ చెప్పు హాయ్ చెప్పు అని చెప్తా ఉన్నాడు మా చిన్న చెల్లి కూతురికి. అది అస్సలు పలకట్లేదు. అదిగోండి అక్కడ మా చిన్న చెల్లి చిన్నోడిని ఎత్తుకుందనమాట బాబు గారిని. ఇంకా పెద్ద చెల్లి రాలేదు, తమ్ముడు కూడా లేడనమాట ఈసారి. ఇంకా అందరం రెడీ అయ్యి ఇక్కడ గుడి దగ్గరకు వచ్చేసిన తర్వాత ఇదిగోండి అందరికీ ఇలా ఇరుముళ్ళు అయితే కట్టేస్తూ ఉన్నారు. ఊర్లో అయ్యవారు ఉంటారు కదా. ఇక్కడ వచ్చేసి శివాలయం, రామాలయం అన్నీ ఉంటాయి ఈ గుళ్ళో వచ్చేసి. వెంకటేశ్వర స్వామి గుడి వచ్చేసి గుడికి ఆపోజిట్లో ఉంటుంది. ఇంకా నేను వీడియో అంతా అక్కడ తీయలేదు, గుడి దగ్గరికి అయితే వెళ్ళాను. కానీ ఇలా ఇరుముడు అయితే కట్టేసుకుంటూ ఉన్నారు. మామూలుగా మనకు ఒడిబియ్యం ఎలా పోస్తారో అలానే పోసేస్తారనమాట. బియ్యము, పసుపు, కుంకుమ, ఇంకా ఒక మూడు టెంకాయలు పెట్టేస్తారు. అలాగే ఒక పదకొండు రూపాయలు పెట్టేస్తారు. కాయిన్స్ ఉంటాయి కదా రూపాయలు, అవి పెట్టేస్తారు. తర్వాత ఇంకా పసుపు, కుంకుమ, చిన్నది అద్దము, ఒడిబియ్యం సామాన్లు పెడతారు కదా, అవన్నీ ఉంటాయి అన్నమాట. ఇంక ఇలా పెట్టేస్తూ ఉంటారు అందరికీ. చాలామంది అయితే ఉన్నారంట ఈసారి, ఒక యాభై మంది పైనే ఉంటారు అన్నారు. ఒక పండగలాగా ఉంటుందన్నమాట ఈ గుడి దగ్గర వచ్చేసి. ఇంకా మా పిల్లలు స్కూల్ అయితే పోలేదు ఈరోజు. పెద్ద చెల్లి తమ్ముడు ఇద్దరే లేరు. ఇంకా నేను, అమ్మ, చిన్న చెల్లి మాత్రమే ఉన్నాము, నాన్న, ఇంకా మా పిల్లలు. ఇంకా ఎవరు లేరు కాబట్టి ఉండవలసి వచ్చింది ఊర్లో. ఒక టూ డేస్ ఉన్నాను. బుధవారం సాయంత్రం వెళ్ళి గురువారం శుక్రవారం ఉండి శనివారం వచ్చేసాను. శనివారం ఉదయం పిల్లల్ని స్కూల్ పంపించాను అక్కడి నుంచి, అమ్మ వాళ్ళ ఊరు నుంచి. శుక్రవారం కూడా వెళ్ళారనమాట. శనివారం ఉదయాన్నే స్కూల్ పంపించి లంచ్ బాక్స్ ఇచ్చి పంపించలేదు పిల్లలకి. ఇంకా నేను ఉదయం టిఫిన్ తిని స్కూల్కి పంపించాను పిల్లలకి, తినబెట్టేసి టిఫిన్. తర్వాత మధ్యాహ్నం వంట చేసుకొని అక్కడ నుంచి నేను ఇంకా ఊరికైతే వచ్చేసాను అనమాట.
ఇంక ఇలా ఒకరి తర్వాత ఒకరికి ఇరుముళ్ళు అయితే కట్టేస్తూ ఉన్నారు. మధ్యాహ్నం అయి ఉంటుందన్నమాట వీళ్ళు బయలుదేరేసరికి. ఇంకా మేము ఇరుముడి కట్టి ఎత్తిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ నాన్న క్యారియర్ తీసుకొని రావాలి. ఒకసారి ఇంటి నుండి వచ్చి ఇరుముడి ఎత్తుకున్న తర్వాత మళ్ళీ ఇంటికి రాకూడదు అనమాట. రిటర్ను డైరెక్ట్ శ్రీశైలంలో ఇచ్చి వచ్చే వరకు రాకూడదు. ఇంక ఇరుముడి అన్ని అందరూ కట్టేసుకొని ఎత్తి ఒకసారి దేవుడి దగ్గర పెట్టేస్తారు. తర్వాత అందరూ భోజనాలు చేసేసుకొని ఇంకా అయిపోయిన తర్వాత అందరూ కలిసి బయలుదేరుతారనమాట. ఇంక ఇక్కడ మా నాన్న కూడా ఇరుముడి కట్టేస్తూ ఉన్నారు. ఊర్లో అయ్యవారే అనమాట వీళ్ళు. ఇంకా మామూలుగా మనకు ఒడిబియ్యం ఎలా పోస్తారో బియ్యం అది ఏమంటారు ఇరుముడిది ఒకటి ఉంటుందన్నమాట సంచిలాగా, దాంట్లో పోసేస్తారు. ఒక మూడు టెంకాయలు, పదకొండు రూపాయలు, తర్వాత వచ్చేసి ఇంకా ఆకులు, పువ్వులు, ఒడి బియ్యం బియ్యము ఆకు ఒక్క తాంబూలం ఇవన్నీ పెట్టేసి ఇంక ఇరుముడైతే కట్టేస్తారనమాట. లాస్ట్ ఇయర్ వెళ్ళలేదు, అటు పోయినసారి కూడా రాలేదనుకుంటాను. అటు పోయి అటు పోయినసారి నాన్న మాల వేయలేదు, అప్పుడు మా అన్న చనిపోయిండు అనమాట. ఇంకా అటు పోయినసారి వెళ్ళాను, అప్పుడే ఊరు వెళ్ళాను సేమ్ ఇటువంటి టైంలోనే. ఈవినింగ్ వెళ్ళి బోండాలు వేద్దామని పెట్టేసుకున్నాను. ఆ బోండాలు వేస్తే అవి బాంబుల్లాగా పేలేసాయి, నా చేయి మీద పడి బాగా బొబ్బు వచ్చేసింది. అది ఒకటి నా కూతురికి అప్పుడు అమ్మవారు కూడా పోసిండు అనమాట. ఒకదాని తర్వాత ఒకటి అలా అయ్యిండింది. ఇంకా లాస్ట్ సారి అయితే వెళ్ళలేకపోయాను, ఇంకా తమ్ముడు ఉన్నాడు, పిల్లల స్కూల్ ఉంది అన్నట్లు. ఇంకా అమ్మ నాన్న ఎవ్రీ ఇయర్ వెళ్తారు, ఖచ్చితంగా వెళ్తుంది అమ్మ కూడా. వీళ్ళు సగం దూరం వరకు వెంకటాపురం వరకు ఏమో నడు నడుచుకుంటూ కాదు, ఊర్లో ఒక వెహికల్ లాంటిది ఆటో కానీ వెహికల్ కానీ ఏమన్నా మాట్లాడుకొని అక్కడ దాకా వెళ్ళి అక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తారనమాట. కొండ మార్గంలో శ్రీశైలం వరకు నడుచుకుంటూ వెళ్తారు. వీళ్ళు మధ్యాహ్నం అలా బయలుదేరేసి ఇంకా మరి ఎంత టైం సరిపోయిందో ఏమో మరి వీళ్ళకి వెంకటాపురం వరకు వెళ్ళేసరికి అక్కడి నుంచి మొదలు పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అంతా అర్లీ మార్నింగ్ అంతా శ్రీశైలం చేరేస్తారు. ఎక్కడ పడుకోండారు నాకు తెలిసి, నడుచుకుంటూ వెళ్ళింటారు, లేదంటే అక్కడక్కడ కొద్దిసేపు కూర్చొని రెస్ట్ తీసుకొని వెళ్ళింటారు. తెల్లవారేసరికి శ్రీశైలం కొండ ఎక్కామని చెప్పారు. ఉదయాన్నే ఫోన్ చేస్తే అక్కడ ఇంకా ఉదయం స్నానాలు చేసేసుకొని వీళ్ళు మళ్ళీ దేవుడి దర్శనం చేసేసుకొని, వీళ్ళకి శివస్వాములకు మాత్రము లింగ దర్శనం ఉంటుందన్నమాట. శివుని డైరెక్ట్ తాకుతారు వీళ్ళు ఇరుముడి ఇచ్చేసి. ఇంకా మా నాన్న కూడా ఇక్కడ ఇరుముడిలో పెట్టేస్తూ ఉన్నాం అనమాట బియ్యం అవన్నీ, మా అమ్మ నేను మా చిన్న చెల్లి ముగ్గురము. ఇంక ఇక్కడ పెట్టేసి ఇంటికి వెళ్ళి భోజనం తీసుకొని రావాలి శివస్వాములకి. ఇంకా మేమందరం ఇంటికి వెళ్ళి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి వీళ్ళు భిక్ష తినే వరకు ఉండి ఇంకా ఇరుముడి ఎత్తుకొని అందరూ కలిసి ఒకటేసారి బయలుదేరుతారు. అంతవరకు ఉండి టర్నింగ్ తిరిగిన తర్వాత మేము కూడా ఇంటికి వచ్చేసాము. మామూలుగా అయితే ఇంత టైం వరకు కూడా ఉండము, ఇరుముడి ఎత్తుకుంటేనే మేము వచ్చేస్తాం అనమాట. ఇరుముడిలో ఇలా నింపేసి ఇంటికి వచ్చేవాళ్ళము. ఇంకా మా చిన్న చెల్లి కూతురు అయితే ఏడుస్తూ ఉంది అమ్మమ్మ తాత అని. వాళ్ళు వెళ్తుంటే నాకు కూడా ఎందుకో ఈసారి కొంచెం బాధ అనిపించింది, ఏమో మరి తెలియదు కానీ. ఇంకా అమ్మ నాన్న ఎవ్వరు లేకుండా నేను చిన్న చెల్లి అనమాట, ఇద్దరం ఫస్ట్ టైం ఉండడం, పెళ్ళి కాకముందైనా పెళ్ళి అయిన తర్వాత అయినా.
ఇక్కడ మా నాన్నకైతే నింపేస్తూ ఉన్నారు. ఇది అయిపోతే ఇంక ఇంటికి వెళ్ళాలి. ఎండలు అయితే బాగా స్టార్ట్ అయిపోయాయి, ఫుల్ ఎండలు ఉన్నాయన్నమాట. ఇద్దరున్నారు ఇక్కడ, స్వామి అయ్యవారు వాళ్ళ కొడుకు ఇద్దరు కలిపి చేస్తూ ఉన్నారు. ఒక్కరంటే కాదు కదా, చాలామంది అయితే ఉన్నారనమాట. మేము కూడా శ్రీశైలం వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నాం, ఇలానే అయిపోతుంది. ఎప్పుడు వెళ్తామో ఏమో తెలియదు. నాన్న ప్రతిసారి అంటూనే ఉన్నాడు, ఒక వెహికల్ తీసుకొని అందరం వెళ్దాం అందరం వెళ్దాం అనేసి. ఏదో ఒకటి వస్తూనే ఉండిందనమాట. మా చిన్న చెల్లి వాళ్ళు రాకూడదు ఈసారి, తమ్ముడు కూడా లేడు. అంటే చిన్న చెల్లి వాళ్ళు పుట్టింటికలు తీపియలేదు పిల్లలకి, తీయకుండా ఎక్కడికి వెళ్ళకూడదు కదా అనేసి లేదు. ఇంకా అది కాక తమ్ముడు కూడా లేడు. దేవుడి దయ వల్ల తమ్ముడికి ఈసారి జాబ్ వస్తే ఇంకా నెక్స్ట్ ఇయర్ అందరం వెళ్దాము పక్కా అంటున్నాను నాన్న. ప్రతిసారి వెళ్ళాలనుకుంటున్నాము. లాస్ట్ సారి వచ్చేసి చిన్న చెల్లి ప్రెగ్నెంట్ ఉండిందనమాట. అప్పుడు అప్పుడు కూడా వెళ్ళకూడదు అనేసి వెళ్ళలేదు. ఇంకా అటు పోయినసారి చెప్పాను కదా అన్న లేకుండా, అప్పుడు నాన్న మాల వేయాలని నంద్యాలకు వచ్చాడు. చిన్న చెల్లి డెలివరీ అయ్యింది అనమాట. అప్పటికి వన్ మంత్ కూడా అయిందో లేదో అంతే, వన్ మంత్ అయి ఉంటుంది. హాస్పిటల్ చూపించుకొని ఇంటికి వెళ్ళి మళ్ళీ వచ్చి పూజ కావాల్సినవి బట్టలు అవన్నీ స్వామి మాల కావాల్సినవి తీసుకోవడానికి మళ్ళీ రావాలి, నెక్స్ట్ డే మార్నింగే వేయాలి అనుకున్నాడు. అదే రోజు ఇంకా అన్న చనిపోయాడు అనమాట. ఆ ఇయర్ వేయలేదు. ఇంక అందరం కలిపి వెళ్ళాలి, లేదంటే నాకు కూడా మొక్కు ఉందన్నమాట వెళ్ళాలి శ్రీశైలం అనేసి. మా పెళ్ళైన కొత్తలో నేను మా ఆయన ఇద్దరం వెళ్ళాము. ఇంకెంతవరకు అస్సలు లేదు. ట్వెల్వ్ ఇయర్స్ అవుతుందన్నమాట మా పెళ్ళి అయ్యి. పెళ్ళి మేలో అయితే మేము జనవరిలో వెళ్ళామన్నమాట. సంక్రాంతి ముందు వెళ్ళేసి వచ్చాము. ఇంతవరకు వెళ్ళలేదు, వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటూనే ఉన్నాం, ఇలానే అయిపోతుంది. ఫ్యామిలీ అందరం కలిపి వెళ్ళాలి అనుకుంటే అస్సలు కుదరట్లేదు అనమాట. ఏమో ఇంకా మా మా వరకైనా మేము వెళ్ళాలని డిసైడ్ అయ్యాను నేనైతే. ఇంకా నేను మా ఆయన పిల్లలు పిలుచుకొని ఒకసారి వెళ్ళేసి వస్తాము, చూస్తాము ఎప్పుడైతుందేమో. సమ్మర్లో వెళ్ళాలని నేను అనుకుంటున్నాను, మా ఆయనకు చెప్పలేదు, ఇంకా ఏమవుతుందో చూడాలి. ఇంకా తర్వాత అయితే ఇరుముడి ఎత్తుకొని వీళ్ళు దింపి అక్కడ గుళ్ళో పెట్టేసి వస్తారనమాట. తర్వాత మేము ఇక్కడ దండలు వేసేసి ఇంకా చేతికి ఎంతో కొంత డబ్బులు అలా ఇస్తామన్నమాట. ఇంకా దండలు వేసేసి డబ్బులు ఇచ్చేసి ఇంకా ముక్కొని ఇంటికైతే వెళ్ళాము మేము. మా చిన్న చెల్లి కొడుకుని ఎత్తుకున్నాడు మా నాన్న, వాడు అస్సలు రావట్లేదు అనమాట. చూడండి రానంటున్నాడు. ఇంకా మా పిల్లలు ఇక్కడ వీడియో వచ్చేసి మా చిన్నోడు తీసాడు ఫస్ట్, తర్వాత ఇంకా ఇలా మా పిల్లలు కూడా తలా పది ఇరవై ఇచ్చేసి వాళ్ళ తాత కాలు ముక్కుంటున్నారు. పెద్దోడు చిన్నోడు, నా కూతురుకు ఇంట్రెస్ట్ ఉండదు ఇలాంటివన్నీ, నేను వెళ్ళాను వెళ్ళాను అంటుందన్నమాట. ఇంకా బ్లాగ్ వచ్చేసి ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching.